సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నువ్వు నా మార్గంలో అడుగుపెట్టినప్పుడు నీ అన్ని మార్గాలు నేను తెరుస్తాను. నా కొరకు నువ్వు ఖర్చు పెట్టిన ఒక్క రూపాయికి నీకు కుబేరుడు కృప కలిగిస్తాను. నా కోసం చెడును భరిస్తే నీ కోసం నా కృపా కటాక్షం ఎల్లప్పుడూ నీకు అందిస్తాను. నా దగ్గరికి నువ్వు వచ్చావే అనుకో, నిన్ను నేను జాగ్రత్తగా కాపాడుతాను. నా గురించి ఇతరులతో నువ్వు చర్చించినప్పుడు నిన్ను చరితార్థుడిని చేస్తాను. నా రూపాన్ని ధ్యానిస్తే నీకు అంతర్ధ్యానిమిక జ్ఞానాన్ని కలిగిస్తాను. నా సహాయం కోరితే నిన్ను అందరి నుంచి విముక్తిని చేస్తాను. నా కొరకు నువ్వు కన్నీరు కార్చావే అనుకో, నీకు బాధల నుండి విముక్తి కల్పిస్తాను. నా మార్గంలో నడిస్తే నిన్ను ప్రసిద్ధి గావించేలా చేస్తాను. నా నామ సంకీర్తనలు చేస్తే ఈ ప్రపంచం మర్చేలా చేస్తాను. బిడ్డ, నువ్వు నా వాడివి అయితే అందరూ నీవారు అయ్యేలా చేస్తాను. నీ భారాన్ని నాపై మోపినప్పుడు నీకు కష్టమనేది లేకుండా ఆ భారం మొత్తం నేను మోస్తాను. కాబట్టి ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండటం తథ్యం తల్లి. నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఉంటుంది. పవిత్రమైన నడవడిక, శుద్ధమైన ఆలోచన సరళి అలా ఉన్నప్పుడు దేని కొరకు మీరు ఆందోళన చెందనవసరం లేదు. నా హృదయాలను కడిగిన ముత్యం వలె నేను మిమ్మల్ని ఉంచుకుంటాను. నీ బాహ్య శుద్ధే కాదు తల్లి, అంతర్శుద్ధి కూడా ఎంతో ముఖ్యం. కాబట్టి నీ మనసు లోపల కరుణ, దయ ఇలాంటివి పెంచుకోవాలి. అంతేకాకుండా మంచిని, నిజాయితీని, ధర్మాన్ని నీ మనసులో నిలుపుకోవాలి. అప్పుడు ఈ sai ఎల్లవేళలా నీకు నేను అండగా ఉంటాను. భగవంతుడు కష్టాలు ఇస్తున్నాడని నిన్ను ఏదో నిర్లక్ష్యం చేస్తున్నాడు, నీ మీద కక్ష సాధిస్తున్నాడు అనుకోవద్దు. కానీ నిజానికి భగవంతుడు నిన్ను విధి విధాలుగా రక్షించుకుంటూ ఉంటాడు అని చెప్పాలి. నీకు ప్రతి క్షణం ఒక సమస్య వచ్చిందంటే నీకు జీవితం మీద ఒక శిక్షణ ఇస్తున్నారు. నీకు రక్షణ కల్పించటానికి ఆ శిక్షణ ఉపయోగపడుతుంది అని నువ్వు గుర్తించాలి. ఈ sai మీద పెట్టిన భారాన్ని నేను చూసుకుంటాను. నువ్వు ఎప్పుడు కూడా బాధపడనవసరం లేదు. నేను నీకు ప్రతి స్పందిస్తాను. ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా సరే ఒంటరిగా వదిలిపెట్టను. నువ్వు నన్ను తలచినప్పుడు నన్ను తలచుకున్న మరుక్షణమే ఏదో ఒక రూపంలో నీకు సమాధానమిస్తాను. నా గురించి ఆలోచించేటప్పుడు నేను నీ గురించి ఆలోచించకుండా ఎలా ఉంటాను చెప్పు. ఎవరికి ఎప్పుడుకు భయపడవద్దమ్మా. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. కాబట్టి నువ్వు మంచినే తలుచుకో, మంచినే మాట్లాడు, మంచినే చెయ్యి. మంచి మార్పు జరిగేటప్పుడు సంతోషించి, చెడు మార్పు జరిగేటప్పుడు బాధతో కుంగిపోకుండా అంతా దేవుడు ఆజ్ఞ కడికే కదా జరుగుతుంది అని నువ్వు ముందుకు ప్రయాణించినప్పుడు నీకు ఎలాంటి కష్టమూ ఉండదు. అది నీకు జీవితంలో వచ్చే సాధారణ విషయాల్లాగే తెలుస్తాయి. సాయినాథా, ఎప్పుడు నన్ను నా కుటుంబాన్ని కాపాడు అని అడుగుతున్నావు కదా, తప్పకుండా కాపాడుతాను. నేను ఎప్పుడు నీ చుట్టూ ఉన్న నీ యొక్క కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాను. మనస్ఫూర్తిగా అడిగే నీ స్థాయిని నేను పెంచుతాను. నీలో పరివర్తన కోసం కొన్ని పరీక్షలు పెడుతూనే ఉంటాను. వాటిలో నువ్వు విజయవంతంగా అవ్వాలనే నా ఆశ. అలసిపోయిన నీ మనసుకి మరీ మరీ కష్టం ఎందుకు ఇస్తాను చెప్పు. అంతా ఈశ్వరేచ్ఛ అనుకొని ముందుకు సాగు. నీ ధైర్యాన్ని ఎప్పుడూ వదలకు, దేని గురించి చింతపడకు, నువ్వు బాగుపడతావు బిడ్డా. దయాలువైన ఈ ఫకీరు నిన్ను ఎప్పుడూ రక్షించుకుంటాను. స్థిరంగా ఇంటిలో కూర్చొని నిశ్చింతగా నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. నా మీద విశ్వాసం ఉంది కదా, ఆ విశ్వాసమే నిన్ను గొప్ప స్థాయికి చేరుస్తుంది. ఎవరి గురించి దేని గురించి ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించిన అవసరం లేదు. నీ జీవితం ఏంటి, నువ్వు ఎలా ఉండాలి, నీ యొక్క బతుకు తెరువు ఎలా ముందుకు సాగాలి, నీ వాళ్ళని ఎలా సంతోషపెట్టాలి అని మాత్రమే నువ్వు ఆలోచించు. ఏ సాధనలు కానీ ధనము కానీ పనిలేదు. సమస్త శాస్త్రాల్లో పాండిత్యం కూడా అవసరం లేదు. గురువుపై విశ్వాసం ఉంటే గురువు నీ చెడు కర్మలను, నీ యొక్క పాపాలని అన్నిటినీ తొలగించి నీకు అదృష్టాన్ని కలిగించేది, నీకు కనిపించే ప్రత్యక్ష దైవం గురువు. అలాంటి గురువును నన్ను నువ్వు పట్టుకున్నావు కాబట్టి నీకు నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఎవరైతే నన్ను శరణు వేడి నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారో, నన్నే స్మరిస్తూ నా రూపాన్ని మనసులో నిలుపుకొని ఉంటారో వాళ్ళు దుఃఖాల గురించి, ఎలాంటి కష్టాల గురించి ఆలోచించిన అవసరం లేదు. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకో, అంతా నేను చూసుకుంటాను. బాధ నీదైతే తీర్చే బాధ్యత నాదిగా నేను తీసుకుంటాను. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను కాబట్టి నీ సమస్య గురించి నువ్వు ఆందోళన చెందనవసరం లేదు. నీవు ఏదో కోల్పోయినావు అని భ్రమలో ఉండకుండా నాకు భవిష్యత్తులో అంతా మంచిగా ఉంటుంది అని ఆనందంలో ఉండు. ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు. ఈ సాయినాథుడి కళ్ళల్లో నిండిపోతే ఇక అక్కడ మరొక చోటు లభించదు. అదే ఈ సాయి భక్తిలో మర్మం.
భక్తుల శ్రద్ధ నిష్ఠతో కలిగి ఉంటే తమ మనో అభీష్టాలన్నీ నేను తీరుస్తాను. ఇది ఈ sai సంకల్పం తల్లి, ఈ sai యొక్క సందేశం తల్లి. sai సందేశం ఎప్పుడు కూడా వృధా పోదు. ఎవరైనా వారి భారాన్ని పరిపూర్ణ విశ్వాసంతో ఈ sai మీద ఉంచారు అంటే ఈ సాయిని భరిస్తాడు. నాకు ఏదో గొప్పగా పూజలు పునస్కారాలు అవసరం లేదు. శ్రద్ధ, సబూరి ఆ రెండు మాత్రమే నైవేద్యంగా నాకు సమర్పిస్తే చాలు. వాళ్ళని కంటికి రెప్పలా నేను కాపాడుకుంటాను. నా భక్తుల కష్టములన్నీ నావే. నా భక్తుల గురించి నేనెప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను. నా భక్తుల కోరికలన్నింటినీ నేను నెరవేరుస్తాను. ఎందుకంటే వారు నన్ను నమ్మినప్పుడు వారిని నేను ఎలా వదులుతాను చెప్పండి. సహనాన్ని, శ్రద్ధను నేర్పిన ఈ గురువు దైవంగా భావించే నిన్ను ఎప్పుడూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. ఇక అతిగా కంగారు పడకుండా జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది కూడా ఆగమన్నా ఆగదు. ఇక్కడ దేని గురించి నువ్వు నీకు మించి ఏదీ పోలేదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి నేను రక్షిస్తాను. నీ నమ్మకం ఉంటే, నమ్మకంతో పిలిస్తే, ఆర్తితో అడిగితే నేను నీకు అన్నీ ఇస్తాను బిడ్డ. ఇక నీ జీవితంలో నీ వెనుక విమర్శించేవారు బోలెడు మంది ఉంటారు. కానీ నీ మార్గం మంచిదే అనుకో, నిన్ను పొగిడేవారు కన్నా తిట్టేవారే ఎక్కువ ఉంటారు. నిన్ను ఎలా తొక్కాలని చూసేవారే ఎక్కువ ఉంటారు. అలాంటి వారిని పట్టించుకోకుండా నీ అడుగు ముందుకు పడుతూనే ఉండాలి. విజయం వైపు అది మళ్ళాలి. కాబట్టి ఒకరు ఏదో అంటున్నారని నీ ప్రయాణాన్ని ఆపవద్దు. ప్రతిదీ ఒక కారణం కోసం జరుగుతూ ఉంటుంది. ఓర్పుగా ఉండు. అతి త్వరలో నువ్వు సంతోషంగా ఉండే కాలం నీ కళ్ళ ముందుకే వస్తుంది. ఎవరు నిరంతరం నన్నే ధ్యానిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటాను అని నీకు వాగ్దానం ఇచ్చాను కదా. నన్ను నువ్వు తలుచుకున్న మరుక్షణమే ఏదో ఒక రూపంలో ఉంటాను. ఇప్పుడు నువ్వు తలుచుకున్నావు కాబట్టే, ఈ sai మీద భక్తి నింపుకున్నావు కాబట్టే నీకు నేను ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. ఈ శుభ గురువారాన నీకు అంతా మంచే జరగాలి. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకుంటుంది తల్లి. ఈ sai మీద నమ్మకం ఉంచితే ఆ నమ్మకం వమ్ము కానివ్వను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.